అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల February జీతాలు పెన్షన్లకు సంబంధించిన సమాచారం చూద్దాం. అందుకనే ముందుగా మన ఛానల్లో అందరికీ జీతాలు పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు 100% ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. మనకి ఉదయం నిన్న నా సాయంత్రానికి దాదాపుగా అన్ని బిల్లు అప్రూవ్ కావడం జరిగింది. అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోకి వెళ్ళాయి. అయితే ఈరోజు ఉదయం నుంచి ఎటువంటి బిల్లుల్లో ఏ బిల్లుల్లో కూడా కదలిక లేదు. మనకి ఉద్యోగులకు సంబంధించిన బిల్లులు అన్నీ కూడా మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. ఇప్పుడు చాలా ఉద్యోగులకు సంబంధించినటువంటి బిల్లు, చాలా డిపార్ట్మెంట్కి సంబంధించి బిల్స్ చెక్ చేయడం జరిగింది. అన్ని బిల్లు కూడా మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. అలాగే పెన్షనర్స్ సంబంధించి కూడా చాలా బిల్స్ని చెక్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. వాటిల్లో కూడా ఎటువంటి కదలిక అయితే లేదు. మనకి ఈరోజు మధ్యాహ్నం లోపు జమ అయ్యే పని అయితే ఈ పాటికే మనకి బిల్లుల్లో కదలిక వచ్చిండేది. ఇంతవరకు ఎటువంటి కదలిక లేదు కాబట్టి ఈరోజు మధ్యాహ్నం లోపు అయితే జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయ్యే అవకాశాలు చాలా తక్కువగానే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఒకవేళ ఏమైనా 10 గంటలు 11 గంటల సమయంలో ఏమైనా మార్పులు వచ్చినట్లయితే, బిల్లుల కదలిక వచ్చినట్లయితే మధ్యాహ్నం తర్వాత నుంచి జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈరోజు కొందరికైనా సరే జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇది దీనికి సంబంధించి. తర్వాత బిల్లులో కదలిక వచ్చిన తర్వాత మరింత సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది.